హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP Cabinet భేటీ దసరా సందర్భంగా ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే. సో నేడే ఏపీ క్యాబినెట్ భేటీ అనమాట. మరి ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునేటువంటి కీలక నిర్ణయాలు ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర కేబినెట్ సమావేశం నేడు జరగబోతోంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కీలక నిర్ణయాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు సమాచారము. ప్రభుత్వ ఉద్యోగులకు 2022 సంవత్సరం నుంచి రావాల్సిన ఈఎల్ సెలవుల బకాయిలు, 11వ పీఆర్సీ బకాయిలు, 12వ పీఆర్సీ కమిషన్ నియమించడం, పెండింగ్లో ఉన్నటువంటి 10.92% డిఏల చెల్లింపులకు సంబంధించిన ముఖ్యమైన అంశాలైతే చర్చకు రానున్నాయి. సో ఈ వివరాల గురించి తెలుసుకుందాము. నేటి కేబినెట్ భేటీ సమావేశం కీలక బిల్లులు ఆర్డినెన్స్కు ఆమోదం, ఉద్యోగ సమస్యలపై చర్చ. AndhraPradesh రాష్ట్ర కేబినెట్ భేటీ నేడు శుక్రవారం అమరావతిలోని వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే జరగనుంది. వాస్తవానికి ఈ సమావేశం గురువారం జరగాల్సి ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నటి రోజున వాయిదా పడి నేటి మధ్యాహ్నం 2 గంటలకు ఈ సమావేశం అయితే ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పలు బిల్లులు, ఆర్డినెన్స్లకు ఆమోదం తెలపాలని యోచిస్తోంది. ఉద్యోగుల సమస్యలపై దృష్టి. ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన అనేక అంశాలు మేనిఫెస్టోలో ఉన్నప్పటికీ ఇప్పటివరకు నెరవేరలేదు. ఈ నేపథ్యంలో రానున్న దసరా పండుగను దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులకు కనీసం ఒక శుభవార్త అయినా ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా కొన్ని అంశాలు చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. అవేంటంటే పెండింగ్ డిఏ బకాయిలు, 2022 సంవత్సరం నుండి రావాల్సిన ఈఎల్ సెలవుల బకాయిలు, 11వ పీఆర్సీ బకాయిలు, అలాగే పెండింగ్లో ఉన్న 10.92% డిఏల చెల్లింపులపై ముఖ్యంగా చర్చ జరగనుంది. ఉద్యోగ సంఘాలు దసరాకు ముందు ఈ బకాయిలను విడుదల చేయాలని బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. 12వ పీఆర్సీ కమిషన్ నియామకం. ఉద్యోగుల వేతన సవరణ కోసం 12వ పీఆర్సీ కమిషన్ను నియమించడంపై నిర్ణయం తీసుకోవచ్చు. మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన. ఉద్యోగులకు 30% మధ్యంతర భృతిని ప్రకటించే అవకాశం ఉంది. ఆర్థిక శాఖ ఇప్పటికే దీనికి సంబంధించి ఫైల్స్ను సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. కొన్ని వర్గాల ప్రకారంగా 8% మధ్యంతర భృతిని ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇతర పెండింగ్ బిల్లులు, పీఆర్సీకి సంబంధించి ఇతర పెండింగ్ బిల్లులపై కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఉద్యోగ సంఘాల డిమాండ్స్. AndhraPradesh ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయాజు చిరంజీవి గారు దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతిని ఇవ్వాలని వారు విన్నవించారు. 2022 నుంచి పెండింగ్లో ఉన్న అర్జిత సెలవు నగదు రూపంలో చెల్లించాలని, 11వ పీఆర్సీ డిఏ బకాయిలను చెల్లించేందుకు రోడ్ మ్యాప్ రూపొందించాలని కూడా వారైతే ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అన్ని పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేస్తోంది. కీలక బిల్లులు, ఆర్డినెన్స్లకు ఆమోదం. ఉద్యోగుల సమస్యలతో పాటు ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక బిల్లులు, ఆర్డినెన్స్లకు ఆమోదం లభించే అవకాశం ఉంది. అమరావతి ఏఎస్విపి సహా ఇతర బిల్లులు, ఆర్డినెన్స్లు ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని అయితే యోచిస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల పురోగతిపైన ఈ సమావేశంలో అయితే చర్చ జరగనుంది. నేటి కేబినెట్ సమావేశం AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు, రాష్ట్ర ప్రజలకు ఎంతో కీలకం. దసరా పండుగకు ముందు ఉద్యోగులకు శుభవార్త అందుతుందా లేదా అనేది ఈ సమావేశం తర్వాత స్పష్టమవుతుంది. ఉద్యోగ సంఘాలు చేస్తున్న డిమాండ్లను ప్రభుత్వం ఎంతవరకు పరిగణనలోకి తీసుకుంటుందో వేచి చూడాలి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరిగే ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై సాయంత్రం పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం అయితే ఉంది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మధ్యంతర భృతి, పెండింగ్ డిఏలు, ఈఎల్స్ వంటి అంశాలపై ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అనేది ఉత్కంఠత కొనసాగుతోంది.